సంఘాలు చేయాలి ప్రభుత్వాన్ని అడగాలి మగ్గిది ఇది కావాలి అని చెప్పి గట్టిగా అడగాలి కానీ ఉద్యమ సంఘాలు ఏం చేస్తాయి అంటే ప్రభుత్వాలను అడిగాయి ప్రతిపక్షాలను తిడతాయి నాడు టిఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి కేసీఆర్ గారు గట్టిగా అడిగేది ఉంటే ఇక్కడికి వచ్చేది కాదు కానీ కాంగ్రెస్ ని అడిగిరు మిత్రులారా ఇవాళ కాంగ్రెస్ అధికారంలో ఉన్నది మనం కాంగ్రెస్ ని అడగాలి ఇప్పుడు మళ్ళీ టిఆర్ఎస్ ని అడుగుతాం మిత్రులారా అంటే తల్కా నొప్పి గోలికిక్కడ ఉంటే మందు మోకాలు పెట్టుకుంటాను ప్రభుత్వం మీద మనం కొట్లాడుతానామా కొట్లాడతలేము ప్రతిపక్షాల మీద కొట్లాడతాను ఒక్కడ గుర్తు పెట్టుకోములారా ఒకటే ఒకటి గుర్తు పెట్టుకోండి మనం అంటా ఉన్నాం కానీ ఎంతోమంది తిడుతూ ఉన్నారు ఎంతోమంది ఆడిపోసుకుంటూ ఉన్నారు కానీ రాష్ట్రం కోసము ప్రాణం ప్రాణం పోయినా సరే అని పదిహేను పన్నెండు రోజులు ఇలా కేసీఆర్ గారు దీక్ష చేసి తెలంగాణ సాధించాడు మనం అంటున్నాం లక్షలాది మంది మిద్దమని చేశాం కేసీఆర్ వెనకాల చేశాం కానీ ముందు నిలబడ్డ వ్యక్తి వాళ్ళ కేసీఆర్ గారు వీళ్ళ తిరిచినప్పుడల్లా మనకు పాదనిపిస్తుంది కానీ కేసీఆర్ గారిని వీళ్ళ డామినేట్ చేయడానికి కేసీఆర్ గారు ఇలా పోయి ఎక్కడో ఉన్నాడని ఎవరు మాట్లాడకూడదు ఆ సింహం బయటకి వస్తారు